జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు బీసీలందరూ నాకు వెన్నుముక లాంటి వాళ్ళు అని అన్నారన్న. తనకి వెన్నుముక్క లాంటి అధికారం వచ్చిన తర్వాత బీసీలందరి వెన్నుముక్క విరగొట్టాడన్న. కనీసం బీసీ ఆంధ్రప్రదేశ్లో గల బీసీలు అందరినీ ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పెట్టి కేసులు పాలు చేసి యువతకు ఉద్యోగాలు లేకుండా నానా ఇబ్బందులు పెట్టి కంప్లీట్ గా ఆంధ్రప్రదేశ్లో బీసీ అనేవాడు ఎవ్వడు లేకుండా ఉన్న ఉండాలన్నదే తను ఒక సంకల్పంగా పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బీసీ అనేవాడు చంద్రబాబు నాయుడు గురించి కానీ ఇతర పార్టీల గురించి కానీ ఎవ్వరి గురించి కూడా మాట్లాడకూడదు అనే విధంగా తను ఒక నిరంకుశ పరిపాలన చేయాలనే ఉద్దేశంతో బీసీలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడన్న. ఎన్నో కేసులు అయినా సరే అన్ని కేసులకి తట్టుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి వెన్ను ముక్కలా నిలబడ్డారన్న. ఈ బీసీలందరికీ అండగా మీరేం చేయాలనుకుంటున్నారన్న?
బీసీ సోదర రక్షణ కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టం మేము తీసుకొస్తాం. ఆ రక్షణ చట్టం ద్వారా న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చు ప్రభుత్వమే చెల్లించే విధంగా ఉంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. సో ఎవరిగా దొంగ కేసులు పెట్టాలంటే భయపడాలా, మన పైన దొంగ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలన్నా భయపడాలని మన బీసీ సోదరుల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చేదానికి ఏర్పాటు చేస్తాం.